Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా జొన్న పిండితోని సూప్ ఏ విధంగా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు అన్నం ఎప్పుడైనా తినాలి అనిపించట్లేదు అన్నప్పుడు చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా jonna pindi soup కోసం ఈ విధంగా నేను ఒక కప్పెడు జొన్న పిండిని తీసుకుంటున్నాను, కరెక్ట్గా ఒక గిన్నె కొలతతోని. తర్వాత క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, ఒకటే ఒక పచ్చిమిర్చి, అదేవిధంగా వెల్లుల్లి మరియు జీలకర్ర దంచినది కొంచెం మిశ్రమం, అలాగే జీలకర్ర, పల్లీలు, ఆవాలు, వీటితోని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో తీసుకున్న జొన్న పిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి కరెక్ట్గా ఐదు కప్పులు వేసుకోవాలి. ఐదు కప్పుల కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు, కానీ తక్కువ అయితే వేసుకోకండి, ఎందుకంటే తొందరగా చిక్కబడిపోతుంది. సో ఇక్కడ కరెక్ట్గా నేను ఒక జొన్న పిండి కప్పుకి ఐదు కప్పులు వేసుకొని చూపిస్తున్న విధంగా నెమ్మది నెమ్మదిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి మొత్తం మిశ్రమాన్ని. చాలా అంటే చాలా బాగుంటుంది తినడానికి. నైట్ టైంలో కూడా చేసుకొని తినొచ్చు అండ్ మార్నింగ్ కూడా చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని కరెక్ట్గా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకటి రెండు కప్పుల వాటర్ ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే ఒక్క రెండు నిమిషాలు స్టవ్ పైన ఎక్కువ ఉంచేస్తే సరిపోతుంది, గట్టిగా అయిపోతుంది. తర్వాత ఈ విధంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగానే పల్లీలు వేసుకున్న తర్వాత కాసేపు పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత మనం తీసుకున్న ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా జీలకర్రని కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా కాసేపు వేయించుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టే. సో వీటన్నిటినీ కలిపి ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక్కొక్క దాన్ని, అంటే కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసుకోవాలి. అస్సలు కారంగా చేసుకోకూడదు, ఎందుకంటే సూప్ కదా, కొంచెం చప్పగానే ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా పచ్చిమిర్చి వేసేసిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని ఎక్కువగా కూడా ఉడకనివ్వాల్సిన అవసరం లేదు, ఎందుకు అంటే తినేటప్పుడు అండ్ లేదా సూప్ లాగా తాగేటప్పుడు మనకు బాగుంటుంది కాబట్టి. సో ఈ విధంగా కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనము టమాటాలని, అంటే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే టమాటా వేసుకోండి, లేదు అంటే వేసుకోకండి. సో ఈ విధంగా వేయించేసిన తర్వాత నేను ఇక్కడ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మ్యాండేటరీ అని ఏం కాదండి, నచ్చితేనే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసినా పర్లేదు. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా కాస్త దొరగా వేయించుకోవాలి, ఎక్కువసేపు అస్సలు ఉడికించుకోకూడదు వీటన్నిటిని. సో ఈ విధంగా కాస్త వేయించేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చిన్నగా అంటే వెల్లుల్లి, రెండు వెల్లుల్లి రెబ్బలు మరియు జీలకర్రని దంచుకున్నది ఉంటుంది కదా, కాస్త కొంచెమే దాన్నే వేసుకోవాలి. దాన్ని వేసుకొని కూడా కాసేపు వేయించుకోవాలి. ఈ విధంగా కాసేపు వేయించుకున్న తర్వాత మనం ఇక్కడ కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర లేదని వేయలేదు, కానీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు లాస్ట్కే వేసుకోవాలి, ఎందుకనంటే మనం సూప్ని స్పూన్తో తిన్నా లేదంటే డైరెక్ట్గా గ్లాస్తో తాగినా కూడా ఉల్లిపాయ తగులుతూ ఉంటే పంటకి ఫ్లేవర్ బాగుంటుంది. సో ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అదేవిధంగా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, ఆల్రెడీ సూప్ రెడీ అయిన తర్వాత కూడా పైన నుంచి వేసి కలుపుకోవచ్చు కదా. సో మొత్తం ఒకసారి వేసుకోకండి. తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, బట్ కలుపుతూనే ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ మనకి సూప్లా ఉండాలి, గ్లాస్లో వేసుకొని తాగడానికి వీలుగా అని అంటే అలాగే ఉంచేసి దింపేయండి. లేదు అని అంటే కనుక ఇంకొంచెం గిన్నెలో వే పెట్టుకొని స్పూన్తో తినే విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అంటే ఇంకాసేపు ఎక్కువ ఉడికించుకోండి. కానీ మరీ ఎక్కువ ఉడికిచ్చేస్తే అది ఉప్మాలా గట్టిగా అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, మొత్తం వేసేసి కలిపేసిన తర్వాత ఇలా టూ మినిట్స్కి ఇలా చిక్కగా మారిపోతుంది. సో ఈ విధంగా ఉంచేసుకుంటే గ్లాస్లో వేసుకొని తాగడానికి వీలుగా ఉంటుంది సూప్ లాగా. లేదు స్పూన్తో నెమ్మది నెమ్మదిగా తాగాలి, ఇంకాస్త గట్టిగా అయితే బాగుంటుంది అంటే ఇంకొంచెం సేపు గట్టిగా అయ్యేంత వరకు ఉంచేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి ట్రై ట్రై చేయండి, తినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు మనకు అన్నం తినాలనిపించట్లేదు, అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా సూప్ లాగా చేసుకోవాలి అనిపిస్తే ఇది చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. మేము ఆల్రెడీ ఎప్పుడైనా ఒంట్లో బాగాలేకున్నా ఏదైనా తినాలని అనిపించకపోయినా కూడా ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తింటాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ టమ్మీ ఫుల్ అయిపోయినట్టుగా ఫీలింగ్ వస్తుంది. సో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching.